సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మార్కాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి పొదిలి మండలంలోని పలు గ్రామాలలో పర్యటించారు. గ్రామాలలో ప్రజలు విశేష ఆదరణతో స్వాగతం పలుకుతున్నారు. ఎమ్మెల్యే ప్రతి ఇంటికి వెళ్లి వారి కష్ట సుఖాలను తెలుసుకుని సూపర్ 6 పథకాలను గురించి వివరించారు. మండలంలోని ఈగలపాడు, గొల్లపల్లి, సూదనగుంట, రామాపురం, తుమ్మగుంట, అక్కచెరువు గ్రామాలలో పర్యటించారు. కార్యకర్తలకు మనోధైర్యాన్ని కల్పిస్తూ చిదంబరంపల్లి గ్రామంలో మాలపాటి నారాయణరెడ్డి అనే కార్యకర్త ఇంటికి వెళ్లి వారికి భరోసా కల్పించారు. ఇటీవల అనారోగ్యానికి గురై ఆర్థికంగా తీవ్రంగా ఇబ్బంది పడుతున్న ఆ కుటుంబాన్ని ఆదుకుంటానని, వారి కుటుంబ సభ్యులకు జీవనోపాధి కోసం ఉద్యోగ అవకాశం కల్పిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పొదిలి మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు ఈ కార్యక్రమంలో భాగంగా పొదిలి మండలంలో ఈగలపాడు, గొల్లపల్లి, ఆమ్దాల్,
సూతలకుంట, తుమ్మగుంట,
సూదనగుంట, తుమ్మగుంట, అక్కచెరువు, రామాపురం తదితర గ్రామాలలో ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది.
రామాపురం.
ఇందులో భాగంగా గొల్లపల్లి గ్రామంలో ఈరోజు వచ్చాం. ఇక్కడ వచ్చేసరికల్లా మా కార్యకర్త ఒకతను చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిలో ఉన్నాడు. హాస్పిటల్ సౌకర్యంలో, హాస్పిటల్ విషయంలో దగ్గర దగ్గర 16 లక్షల వరకు ఖర్చు పెట్టుకుని బెడ్డెడ్ అయిపోయినటువంటి పరిస్థితి. వాళ్ళ ఇంట్లో అనేక సమస్యలు ఉన్నాయి. పాపం ఆ కూతురు ఉంటే కూతురికి వాడు ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి 2 లక్షల డబ్బులు తీసుకొని వాడు కూడా మోసం చేశాడు. అలాగే వాళ్ళ పొలం ఉంటే పొలం కూడా అందరు చుట్టుపక్కల ఉన్నటువంటి పొలం చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులందరూ కూడా వాళ్ళ పొలాలు ఎక్కించుకొని వాళ్ళకు ఇంతవరకు పాస్ పుస్తకం లేకుండా చేసి ఇట్లా అనేక సమస్యలతో ఇబ్బంది పడతా ఉన్నామని చెప్పి నా దృష్టి తీసుకొని వస్తే మేము ఇప్పుడు పోయి పరామర్శించడం జరిగింది. తప్పకుండా ఏదైతే ఆ అమ్మాయి విషయంలో మోసం చేశాడో ఆ చీటర్ను పట్టుకొచ్చి తప్పకుండా అమ్మాయికి న్యాయం చేపిస్తాం. అలాగే ఆ అమ్మాయి డిగ్రీ కూడా చదువుకొని ఉంది. ఆ అమ్మాయికి ఏదో ఒక ఉద్యోగ అవకాశం అనేది తప్పకుండా కల్పిస్తామని చెప్పి హామీ ఇచ్చాం. అలాగే వాళ్ళ పొలం విషయంలో కూడా ఎంఆర్ఓ గారితో డిస్కస్ చేసి ఆ రైతులతో అందరినీ కూడా మాట్లాడి ఎవరి వారికి విడగొట్టి ఎవరైతే వాళ్ళు సాగులో ఉన్న వాళ్ళ భూమి వరకు వాళ్ళకి పాస్ పుస్తకం కూడా చేయమని చెప్పి చెప్పడం జరిగింది. ఈ తొలి అడుగు కార్యక్రమం ద్వారా గ్రామ గ్రామానికి వెళ్ళినప్పుడు ప్రజల్లో మంచి స్పందన ఉంది. ఇటీవల ఇచ్చినటువంటి తల్లికి వందనం అనేది ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం చేసినటువంటి మోసం ఈ ప్రభుత్వం చేయకుండా పేద ప్రజలకు అండగా నిలబడింది అనేటువంటి ఆనందం వాళ్ళు మాటలు తేలుతా ఉంది. మా నాయకులు అయినటువంటి చంద్రబాబు గారు, అలాగే మా యువ నాయకులు లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో ఈ యొక్క రాష్ట్రం ఎంతో అభివృద్ధి పదంలో దూసుకుపోతూ పేదలకు సంక్షేమాలు అందించే విషయంలో కూడా ప్రత్యేక చిత్తశుద్ధితో ప్రత్యేకమైనటువంటి ఇట్లా కార్యక్రమాల ద్వారా ప్రజలకు చేరువవుతూ మేము ముందుకు పోతా ఉన్నాం. మా నాయకుల యొక్క ఆజ్ఞతో మేము చేస్తున్నటువంటి కార్యక్రమం విజయవంతం అవుతా ఉంది. అయితే దీన్ని చూసి ప్రతిపక్షాలు మా మీద దుమ్మెత్తిపోయాలని చెప్పి చూస్తూ ఉన్నాయి. ఈరోజు వాళ్ళు మమ్మల్ని ఏదో తప్పు పెట్టి తప్పుగా మాట్లాడాలని చూస్తున్నారు. అసలు నన్ను అడిగితే వాళ్ళకి ఆడ సిగ్గు లేదో ఇంకా మమ్మల్ని మాట్లాడటానికి. మీరు ఇచ్చింది, మీరు చెప్పింది ఏది చేయలేదు. మీరు పెన్షన్ 3000 ఇస్తామన్నారు, 3000 ఎన్ని సంవత్సరాలకు ఇచ్చిండ్రో ఒకసారి గుర్తు తెచ్చుకోండి. అలాగే మీరు అమ్మఒడి ఇంట్లో అందరికి ఇస్తామన్నారు, అమ్మఒడి ఎంతమందికి ఇచ్చారో చూసుకోండి. మద్యపాన నిషేధం చేస్తామన్నారు, మద్యపాన నిషేధం ఏం చేశారో, ఆ మద్యపానం మీద ఎన్ని వేల కోట్లు అప్పు తెచ్చారో అది గుర్తు తెచ్చుకోండి. ఇవన్నీ మర్చిపోయి మీరేదో పగలు తీస్తున్నాం, ఇరగ తీస్తున్నాం అని చెప్పి మాట్లాడటం చాలా విడ్డూరంగా ఉంది. మహిళలంటే గౌరవం లేదు. మా పొదిల్లోనూ రాళ్ళు లేపించిండు, చెప్పులతో కొట్టించిండు మహిళల్ని. అటువంటి పార్టీని కొమ్ము కాస్తున్నటువంటి వీళ్ళకు ప్రజలే బుద్ధి చెప్తారు. ఎందుకంటే ప్రజలు కూడా మంచి చెడు అనేది గమనిస్తూ ఉన్నారు. ఏది మంచిగా ఏది చెడు అనేది గమనిస్తూ ఉన్నారు. నువ్వు రఫ రఫ నరుకుతావని, లేకుంటే రాళ్ళే పీఠాలు ఇటువంటివన్నీ ప్రజలు చూడకుండా ఉన్నారా? ప్రజలు ఇప్పటికైనా మీరు వైసీపీ నాయకులు బుద్ధి తెచ్చుకోండి, కొద్దిగా సిగ్గు తెచ్చుకోండి. మేము చేస్తున్న పనులను మమ్మల్ని హర్షించండి, లేదంటే కామ్గా చూస్తూ ఉండండి. మేము తప్పు చేస్తే, ఎక్కడైనా మోసం చేస్తే, అన్యాయం చేస్తే అప్పుడు నిలదీయండి, అప్పుడు అడగండి. అంతేగాని ప్రశాంతంగా ఏ కుటుంబానికి కూడా అన్యాయం జరగకుండా సాధ్యమైనంత వరకు అన్ని కుటుంబాలు న్యాయం జరిగేలా చేసుకుంటూ పోతా ఉంటే, ఈరోజు మీరు ఏదేదో మీకు వేరే ఏం దొరక్క మా మీద అభాండాలు వేసుకుంటూ మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని, ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలని చూడటం అనేది అది ఒక సిగ్గుచేటైన చర్యగా, సిగ్గుమాలిన చర్యగా మేము భావిస్తాము.